హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను chekodilu ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో సహా మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చూపించినట్టుగా చేసుకుంటే కరకరలాడే chekodilu ఇంట్లోనే రెడీ అయిపోతాయి. దానికోసం గ్యాస్ పైన బాణీ పెట్టుకొని మనం 2 కప్పుల మైదాపిండి తీసుకుంటే 1 కప్పు వాటర్ని వేసేసుకోవాలి. బాగా వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. మరిగించుకొని అందులో కొంచెం సాల్టు, వాము, కొంచెం పసుపు, బటర్ అయితే ఖచ్చితంగా వేయాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే నూనె వేసుకోండి, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. కానీ బటర్ వేసుకుంటేనే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇక తర్వాత మూత పెట్టేసి ఆ పిండి కొంచెం వేడి చల్లారాక ఉంచుకోండి. వేడంతా చల్లారిన తర్వాత ఒక్కసారి గోరువెచ్చగా ఉండగానే, పూర్తిగా చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఇలా నేను చూపించినట్టుగా ముద్దలాగా, సాఫ్ట్ ముద్దలాగా వేసుకోండి. తర్వాత ఇప్పుడు మీకు నచ్చినట్టుగా chekodilu వేసుకున్నాడే. ఈ మన ఒక్కరితో అయితే అస్సలు కాదు, మన పిల్లలు ఉన్నప్పుడు, మన ఆయన ఉన్నప్పుడు సరదాగా టీవీ చూసుకుంటా టీవీ ముంగడ కూర్చొని ఈ chekodilu అయితే వేయండి. ఇవి కాల్సుడు ఈజీయే, చేసుడు కూడా ఈజీయే. కాకపోతే ఇట్లా వేసుడే కష్టం, ఈ చెకోడీల లాగా వేసుడే కష్టం. మీ దగ్గర మురుకుల పావు ఉంటే కూడా అట్లా కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం కుచ్చుకున్నట్టు ఉంటాయి. నేను చూపించినట్టుగా వేసుకొని గ్యాస్ మీద బాణి పెట్టుకొని గ్యాస్ని ఆయిల్ మంచిగా ఫుల్గా వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పకోడీలు అన్నీ వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి, ఒక్కరోజు కూడా మిగిలాయి అంత క్రిస్పీగా నోట్లో వేస్తే కరిగిపోతాయి. నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you.